నమస్తే అండి, నా పేరు వెలగాని నరసింహులు. నేను ఏపీ హైకోర్టు అడ్వకేట్ అండి. నేను ఈరోజు మీకు తెలియజేయబోయే చిన్న విషయం ఏంటంటే, పర్టికులర్గా హైకోర్టు విషయంలో మేము చూసేది ఏంటంటే, పేదవారు చాలా తక్కువ హైకోర్టును అప్రోచ్ అవుతుంటారు. సంపన్నులు అంటే కాస్త డబ్బులు ఉన్నవారు మాత్రమే హైకోర్టును అప్రోచ్ అవుతుంటారు. ఈ బాధ నాకు ప్రాక్టీస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఈ నైన్టీన్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఇది రిపీటెడ్గా నా మనసులో అనిపిస్తూనే ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే మనం చెప్పాలి వాళ్ళకి చిన్న విషయం అనేది నా యొక్క మనసులో ఉండే ఉద్దేశము. ఒక చిన్న సింపుల్ సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మీకు two cents three cents land ఉంటుంది. ఆ ల్యాండ్ని కొన్ని సందర్భాల్లో ప్రభుత్వము ప్రభుత్వ అవసరాల నిమిత్తము పబ్లిక్ పర్పస్ కోసం అని చెప్పి ఆ ల్యాండ్ని ఆక్యుపై చేసుకొని ఏదైనా ఒక రోడ్డును వేయటం కానీ, లేకుంటే కనుక ఒక ఆ లైన్లో చిన్న కెనాల్ వస్తున్నదని చెప్పి కానీ, డ్రైనేజ్ కెనాల్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ లే చేస్తున్నారు అనే ఉద్దేశంతో దాన్ని ఆక్యుపై చేసుకునేదానికి ట్రై చేస్తుంటారు. మీకు ఏ రెమెడీ తీసుకోవాలి నెక్స్ట్ అని చెప్పి తెలియక చాలామంది ఇబ్బంది పడుతుంటారు. కానీ దానికి సంబంధించి చట్టం ఏం చెప్తున్నదంటే కనుక, మీరు ఆ ల్యాండ్లో పొజిషన్లో ఉన్నట్టు, మీరు అనుభవంలో ఉన్నట్టు ఏదైనా డాక్యుమెంట్స్ ఉంటే కనుక, ఫర్ ఎగ్జాంపుల్కి ఆ ఇల్లు అయితే కనుక పవర్ కనెక్షన్ కానీ, హౌస్ ట్యాక్స్ కానీ, ఇంకోటి కానీ ఏదైనా కానీ డాక్యుమెంట్స్, రిలివెంట్ డాక్యుమెంట్స్ ఉన్నప్పుడు, లేకుంటే కనుక ల్యాండ్ అయితే కనుక ఓపెన్ ల్యాండ్ అయితే కనుక పట్టాదారు పాస్బుక్స్ కానీ ఇంకోటి కానీ ఏదైనా ఉన్నప్పుడు, ఈ డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా మీరు క్లెయిమ్ చేసి దానికి సంబంధించిన కాంపన్సేషన్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ గవర్నమెంట్ వారిని అడిగే గవర్నమెంట్ వారిని మీరు రిక్వెస్ట్ చేసి అడిగేదానికి ప్రయత్నం చేసే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి, మీ హక్కులు మీకు తెలిసినప్పుడు. అలా లేని పక్షంలో చాలామంది అలా లోకల్లో తిరిగి తిరిగి చాలా ఇబ్బంది పడుతుంటారు. దీనికి లా ఏం చెప్తున్నదంటే కనుక, పర్టికులర్గా హైకోర్టుకు అప్రోచ్ అయ్యే కేసులలో మేము చూసింది పర్టికులర్గా ఏంటంటే కనుక, కోర్టు ఏం చెప్తుందంటే రిపీటెడ్గా గవర్నమెంట్ అథారిటీస్కి ఒక డైరెక్షన్ ఇస్తుంటుంది. You follow the due process of law. అంటే నువ్వు ఏ చట్టం కింద ఏ ప్రొవిజన్ ఆఫ్ లాని బేస్ చేసుకొని నువ్వు ఆ ల్యాండ్ని స్వాధీనపరచుకుంటున్నావు అనేది వాళ్ళకి Notice ఇస్తే కనుక ఆ నోటీస్ని బేస్ చేసుకొని వాళ్ళు రిప్లైగా నీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు. అంటే మీరు మీ ల్యాండ్ని మీరు పోగొట్టుకునే సందర్భాల్లో ఆ విధంగా నోటీస్ని మీరు కనుక సంబంధిత అధికారుల దగ్గర నుంచి కనుక మీరు తీసుకోగలిగితే కనుక, వాళ్ళది మీకు జారీ చేయగలిగితే కనుక ఆ నోటీస్ని మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వగలుగుతారు. కాబట్టి కోర్టు రిపీటెడ్గా చెప్తూనే ఉంటుంది ఈ విషయాల్లో, follow the due process of law అని చెప్పి. కొందరు తెలిసిన వ్యక్తులు కోర్టును అప్రోచ్ అటువంటి ఆర్డర్స్ తీసుకుంటుంటారు. కాబట్టి నేను ఏం చెప్తానంటే కనుక, ప్రతి ఒక్క పేదవాడికి ఇటువంటి చట్టంలో ఉండే విషయాలు తెలియాలి. అప్పుడు ఏమవుతుందంటే సంపన్నులు మాత్రమే కోర్టులకు అప్రోచ్ అయ్యి లాలో ఉండే రెమెడీస్ని తెలుసుకొని ముందుకెళ్ళి సద్వినియోగం చేసుకోవడం కాదు. ప్రతి ఒక్క పేదవాళ్ళు దీన్ని కనుక సద్వినియోగం చేసుకుంటే కనుక, చట్టంలో ఉండే చిన్న చిన్న విషయాలు తెలుసుకొని దాన్ని సద్వినియోగం చేసుకుంటే కనుక ఆ రోజు వాళ్ళు కాస్త ఇంకా మెరుగ్గా ముందుగా కాస్త మెరుగై జీవనోపాధిని సాధించుకునేదానికి అవకాశాలు అవుతాయి. అలా లేని పక్షంలో పేదవాడు మరీ పేదవాడిగా అయిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇటువంటి విషయాలు చట్టంలో ఉండే విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి అని చెప్పి తెలియజేస్తూ నేను ఈ విషయాలు ఈ ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఏదైనా సరే గవర్నమెంట్ అధికారులు మీ భూమిని స్వాధీనం చేసుకోవాలని ప్రయత్నం చేసినప్పుడు ఖచ్చితంగా మీకు నోటీస్ ఇచ్చే వాళ్ళు దాన్ని స్వాధీనం చేసుకోవాలి. అలా లేని పక్షంలో మీరు కోర్టును కూడా అప్రోచ్ కావచ్చు. కోర్టు పదే పదే చెప్తూనే ఉంటుంది ఏమని, సంబంధ సంబంధిత గవర్నమెంట్ అధికారులు follow the due process of law. The respondent official authorities is directed to follow the due process of law అని చెప్పి రిపీటెడ్గా చెప్తూనే ఉంటారు. అలా చెప్పిన సందర్భాల్లో ఏమవుతుందంటే మీకు ఆ నోటీస్ వాళ్ళు ఇచ్చినప్పుడు, మీరు నోటీస్కి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినప్పుడు మీరు లాలో ఉన్న రెమెడీస్ని మీరు అవైల్ చేసుకోగలుగుతారు. ఆ నోటీస్కి మీరు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినప్పుడు నెక్స్ట్ వాళ్ళు దానికి ప్రతిగా ఆర్డర్ పాస్ చేస్తారు. ఆర్డర్ పాస్ చేసినప్పుడు మీరు ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ వాళ్ళు కన్సిడర్ చేశారా లేదా అని ఇవన్నీ మీకు అర్థమవుతాయి. అర్థమైనప్పుడు మీరు ఎక్కడున్నారు, మీ డాక్యుమెంట్స్ ఏంది, ఈ డాక్యుమెంట్స్ అంతా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసినటువంటి మీరు పరిగణలోకి తీసుకున్నారు లేదా అధికారులు అని చెప్పి మీకు అర్థమవుతుంది. ఆ ఆర్డర్ని బేస్ చేసుకొని మీరు నెక్స్ట్ రెమెడీ ఏందో మీరు తెలుసుకోగలుగుతారు. కాబట్టి ఇటువంటి విషయాలు మీరు తెలుసుకొని పదే పదే మీరు చట్టంలో ఉన్న విషయాలు తెలుసుకొని సద్వినియోగం చేసుకుంటారనే ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. నమస్కారం అండి, ఉంటానండి.